నింద గొప్ప భాగ్యమని ఎంచుకొనును.
హల్లెలూయా. మనం ఏం ఎంచుకోవాలి? క్రీస్తు నిమిత్తం నిందలు ఏమని ఎంచుకోవాలి? గొప్ప భాగ్యమని ఎంచుకోవాలి కదండి. తర్వాత ఏం ఏం ఎంచుకుందాం? ఎంచుకోవాలి. తర్వాత దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి, ఏమని యోచించాలి మనము? క్రీస్తు నిమిత్తం ఎన్ని శ్రమలు వచ్చినా సరే అవి నాకు మేలే అని. మా భాషలో అంటారు, ఏమంటారంటే నింద ఒక వంద అని అంటారమ్మా. మనకి నింద వస్తే ఏ జేబులో ఏమొచ్చిందంట? ఒక వంద వచ్చినట్టేనంట. ఏమొస్తే? కాబట్టి దేవు యేసుప్రభు వారు అన్నారు, నా నిమిత్తం సువార్త నిమిత్తము గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే పరలోక రాజ్యంలో, అంతేనా? తప్పు చెప్పానా? ఏ నీళ్ళు అంట? గిన్నెడు నీళ్ళు ఇస్తే పరలోక రాజ్యంలో ప్రతిఫలము. అలానే మనం క్రీస్తు నిమిత్తము నిందలు పడితే మనకు బహుమానం ఉండదమ్మా? ఉంటుంది కదా, ఖచ్చితంగా బహుమానము ఉంటుంది. హల్లెలూయా. తర్వాత ఒప్పుకొని ఏలియనగా అతను కలగబో బహుమానం వైపు కలగబో బహుమానం మందు దృష్టి ఉంచి, ఏ దృష్టి ఉంచాడంట? బహుమానమందు దృష్టి ఉంచాడు. హల్లెలూయా. ఎంతోమంది భక్తులు ఇప్పుడు షద్రకు మేషాకు అబేద్నెగోలు అందరూ కూడా దేన్ని ఎంచుకున్నారమ్మా? అగ్నిగుండంలో ఆ ప్రతిమకు మేము మ్రొక్కనే మ్రొక్కము. దేన్ని ఎంచుకున్నారు? యేసయ్య అనే వాళ్ళు ఎంచుకున్నారు లేదా? యోసేపు గుంటలో పడినను, వేరే వాళ్ళకి అమ్మివేయబడినను దేన్ని ఎంచుకున్నాడు? చెరసలో ఉన్నప్పటికీ నీ దేని యందు దృష్టి నిలిపాడు? అనవసరంగా అన్యాయంగా అపోస్తులైన పౌలు గారిని ఎక్కడ పెట్టారు? చెరసాలలో. అన్యాయం కాదా? ఒక దెయ్యాన్ని వదిలించినందుకు చెరసాలలో పెట్టారమ్మా. మరి అదేం అదేం పాపమో మరి, దేన్ని వదిలించినందుకు? అక్కడ కూర్చొని ఏం చేస్తున్న అపోస్తులైన పౌలు గారు దేవుని యందు దృష్టి ఉంచడే లేదా? దృష్టి ఉంచాడు. భూకంపముగా వచ్చి వాళ్ళు చెరసాల నుంచి విడిపించబడ్డారు. హల్లెలూయా. దృష్టి వస్తే, దృష్టి ఉంచితే అది జరిగేది. ఏం జరుగుతుంది? అట్లా దేవుని కనబడిన ఆశీర్వాదాలు వస్తూనే ఉంటాయి. ఎప్పుడు ఎవరి మీద దృష్టి ఉంచితే? దేవుని మీద. చివరిగా చదువుకొని నేను ముగిస్తున్నామ్మా. చివరిగా చూడండి, ఇరవై ఏడవ వచనం చదువుకుందాం. విశ్వాసమును బట్టి అతడు
అదృశ్యుడైన వానిని చూచుచున్నట్టు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను.
మళ్ళా చదువుదాం. విశ్వాసమును బట్టి
అతడు అదృశ్యుడైన వానిని చూచిన చూచుచున్నట్టు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను.
సరే. విశ్వాసం బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచినట్లు స్థిరబుద్ధి గలవాడే రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచి పోయెను. నాలుగోది ఇక్కడ విశ్వాసపు స్థిరత్వము. ఏంటమ్మా విశ్వాసపు? విశ్వాసంతో ఆయన ఎవరిని చూస్తున్నాడంట? దేవుణ్ణి చూస్తున్నాడు. మనుషులకి భయపడనే భయపడుతున్నాడు. స్థిరబుద్ధి గలవాడై అక్కడుంది రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచి పోయెను. అదృశ్యుడైన దేవుని అతను కళ్ళ ముందే పెట్టుకొని మనుషులకు భయపడక ఉన్నాడమ్మా. మన దేవుని ఎక్కడ పెట్టుకోవాలి మనము? కళ్ళ ముందే పెట్టుకోవాలా లేదా? ఎందుకంటే అనిత్యములు నిత్యములు, అదే నా వాక్యము. నిత్యములు మనం దేని వైపు చూడాలి మనము? దేవుని వైపు చూడాలి. హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాసం యొక్క స్థిరత్వము మనకేముండాలమ్మా విశ్వాసంలో? అంతేగాని ఏముండకూడదు, మెలుకులు అనేవి ఉండకూడదు. అది స్థిరంగా చేస్తే ఉంటే వెచ్చగానే ఉండాలి, లేదంటే మిడిల్లో ఉండకూడదు కదమ్మా. ఉంటే ఆ పచ్చ లేకపోతే ఈ పచ్చ, లేకపోతే రెడ్గా మాత్రం ఉండకూడదు, ఉండాలా? కాబట్టి మన విశ్వాసంలో ఏముండాలి? స్థిరత్వము. అది స్థిరబుద్ధి గలవారై మోషే ఉన్నాడంట. హల్లెలూయా. మోషే పెద్దవాడైనప్పుడు స్థిరంగా స్థిరత్వముగా ఉన్నాడు. పదకొండు పదకొండులో ఏమనుంది? పదకొండు ఐదులో ఏమనుంది? పదకొండు ఆరు, విశ్వాసము లేకుండా ఇష్టుడై ఉండుట అసాధ్యము కదమ్మా. ఎవరికి ఇష్టంగా ఉండాలి మనము? ఎవరికి? మనుషులక, సేవకులక, సేవకురాండ్రుక? ఎవరికి? దేవునికి. దేవునికి ఇష్టంగా ఉంటే అందరికి కూడా మనం ఇష్టంగానే ఉండాలి. హల్లెలూయా. కాబట్టి మనం ఎప్పుడు పెద్దవాళ్ళం అవుతాం? మోషే పెద్దవాడయ్యాడు, అన్నీ కూడా చేస్తూనే ఉన్నాడు. మరి మనం ఎప్పుడు పెద్దవాళ్ళం అవ్వాలమ్మా? బాప్తీసం తీసుకుని అంటే ఏమంటారు? పోస్ట్ పోన్లు చేస్తూ ఉంటారు, ఉండరమ్మా? ఎందుకని వాళ్ళని తీసుకోమని చెప్పేది? వాళ్ళు నరకానికి వెళ్ళకూడదు. కాబట్టి మనం ఎలా ఉండాలి? స్థిరముగా ఉండాలి. దేవుని రాకడ అతి సమీపంలోనే ఉందని నేను నమ్ముతున్నాను. మీరు కూడా నమ్ముతారమ్మా? ఎక్కడుందంట దేవుని రాకడ? అతి సమీపంలోనే ఉంది. కాబట్టి ఈ అంత్య దినాల్లో ఉన్న మనందరం కూడా దేని యందు దృష్టి ఉంచాలి? మనము దేవుని యందే దృష్టి ఉంచాలి. దేని గురించి యోచన చేయాలి?
దేవుని గురించి మనం ఆలోచించాలి. దేన్ని మనం ఎంచుకోవాలి? యేసయ్య రాజ్యమే మనము ఎంచుకోవాలి. హల్లెలూయా. ఎందులో స్థిరత్వముగా ఉండాలి? ఈ చేసే భక్తులు మనం స్థిరత్వముగా ఎలా ఉండాలి? నిలకడగా ఉండాలి. అంతేగాని ఎలా ఉండకూడదు? సముద్రంలో అలలు వస్తాయి చూసారా, ఉన్నట్టుండి వస్తాయి, అవి ఎప్పుడు వస్తాయో తెలియదు, ఎప్పుడు ఆగిపోతాయో. అలాగే పాలు పొంగుతాయి, అవి ఎప్పుడు పొంగుతాయో ఎప్పుడు కిందకి. అట్లనే మనం పొంగుతూ ఉంటాం కానీ మళ్ళీ కిందకి వెళ్ళనే వెళ్ళిపోతాం. ఎప్పుడు కూడా మనం పొంగుతూనే ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ భక్తులు మనందరం కూడా స్థిరులుగా స్థిరత్వంగా ఉందాం. పరలోక రాజ్యానికి మనం వారసులము అవుదాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాము వాక్య నిమిత్తం. చిన్న ప్రార్థన. మనకున్న విశ్వాసం మనం కనపరచాలి. మోషే ఎలా కనపరిచాడు? యోచించాడు, ఎంచుకున్నాడు, దేవుని యందు దృష్టి నిలిపాడు, ఆయన స్థిరంగా ఉన్నాడు. మనం కూడా మనకున్న విశ్వాసం ఎలా కనపరచాలి? మనము చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, మీకు స్తోత్రాలు చెల్లిస్తుంది తండ్రి. ఈ మధ్యాహ్న కాల సమయంలో మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు ప్రభు. అయ్యా, విశ్వాసం మేము ఎలా స్థిరులుగా ఉండాలి మీరు మాకు నేర్పించిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు, స్తోత్రాలు అయ్యా. మేము చేసి భక్తులు తండ్రి, నీ యందు మేము దృష్టి ఉంచేవారుగాను, నీ యందు మేము స్థిరబుద్ధి గలవారేమి ఉండినట్లు నీ కృప చూపమని ప్రార్థిస్తుంది తండ్రి. మీకు స్తోత్రాలు అయ్యా. ఈ లోకంతో, ఈ లోక ఆచారాలతో మేము ఏమాత్రం దృష్టి ఉంచక ప్రభా, నీ తట్టునే అయ్యా దృష్టి ఉంచే భాగ్యమును మా అందరికీ నాకును మీరు అనుగ్రహించి మహిమ ఘనత ప్రభావాన్ని మీరు ఒక్కరే పొందుకొనమని త్వరలో రానయ్యున్న నజరేయుడైన యేసు నామములు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మంచిది సన్నయ్య గారు చక్కటి వర్తమానం చెప్పి మమ్మును సంఘాన్ని విశ్వాసంలో ఎలా ఎదగాలి, విశ్వాసంలో ఏం ఎలా బ్రతకాలి, ఎలా నిలకడగా ఉండాలని చక్కటి వర్తమానము మాకు అందించిన దైవ సేవకులకు మరొకసారి మా హృదయపూర్వక వందనాలు. అర్థమైందా మీకు వాక్యం? అర్థమైందా? లేకపోతే దురద చెవులు గలవారై ఉన్నారా సంఘంలో? అర్థమైందన్నోళ్ళు బిగ్గరగా స్తోత్రాలు చెల్లించండి. ఏమర్థమైంది చెప్పు.